హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. తనకు మాలిన ధర్మము కూడదు అన్నది ఈ కథ. ఒక ఊళ్ళో ఒక ధనికుడైన ఒక వర్తకుడుంటాడు. అతను ఇరుగు పొరుగు అందరికీ మంచి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటాడు. ఒకరోజు అతను తన భార్యా పిల్లలతోటి కలిసి పొరుగునున్న ఒక గ్రామానికి వెళ్దామని నడకదారిన బయలుదేరి దోవలోనేమో అతను దారి తప్పిపోయి వేరే వైపుకు వెళ్ళిపోతాడు. చాలా ఎండగా ఉంటుంది. అలా నడిచి వెళ్తూ ఉంటే దారెంతకి దొరకదు. పిల్లలకిను భార్యకి చాలా దాహం వేస్తుంది. వాళ్ళు ఇంకా దాహంతో అలమటించిపోతూ ఉంటారు. ఎలాగా నీళ్లు లేవు, ఉన్న నీళ్లు అయిపోయాయి అని అతను చూస్తూ ఉంటే అక్కడ ఆ అడవుల్లో ఒక ముని కనిపిస్తాడనమాట కుటీరం బయట. అతన్ని అడుగుతాడు, నా భార్యా పిల్లలు చాలా దాహంతో ఉన్నారు, కొంచెం నీళ్లు దొరుకుతాయా అని అడుగుతాడు. అంటే నువ్వు ఇక్కడికి కరెక్ట్గా 2 కోసుల దూరం వెళ్తే అక్కడ ఒక ఏరు ఉంటుంది, ఆ ఏట్లో నీళ్లు మీరు తాగొచ్చు అంటారు. అనేసరికి ఇతను తన దగ్గర ఉన్నటువంటి పాత్ర తీసుకుని నీళ్లు తీసుకురావడానికని ఆ ఏటి దగ్గరికి బయలుదేరి నీళ్లు తీసుకొస్తూ ఉంటాడు. భార్య పిల్లల్ని ఒకచోట కూర్చోపెట్టి ఒక్కడే వెళ్తాడు ఏటి దగ్గరికి. నీళ్లు తీసుకొస్తూ ఉంటే కొంచెం దూరం రాగానే అక్కడ దాహంతో అలమటిస్తూ బాధపడుతూ నలుగురు మనుషులు కనిపిస్తారు. వెంటనే ఈ నీటిని వాళ్ళకి ఇచ్చేస్తాడు. మళ్ళీ వెళ్ళి నీళ్లు పట్టుకొస్తాడు. మళ్ళీ వెళ్ళి నీళ్లు పట్టుకొస్తూ ఉంటే ఈసారి ఇంకా చాలా దాహం దాహం అని అరుస్తూ ఇంకో ముగ్గురు కనిపిస్తారు. ఆ నీళ్లు కూడా వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఇచ్చి మళ్ళా తీసుకుని ఆ పాత్ర నీళ్లు పట్టుకుని భార్యా పిల్లల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ ఎండకి దాహానికి తాళలేక ఆ ముగ్గురు కూడా స్పృహ తప్పిపోయి ఉంటారు. నీళ్లు చల్లుతాడు మొహం మీద, వాళ్ళెంతకీ లేవరు. చాలా భయపడతాడనమాట. అసలు వీళ్ళు బతికి ఉన్నారా లేదా అని భయపడతాడు. వెంటనే ఆ ఋషి దగ్గరికి వెళ్ళి, నా భార్యా పిల్లలకి ఇలా చాలా ప్రమాదం వాటిల్లింది, వాళ్ళు లేవటం లేదు, నేనేం చెయ్యను అంటాడు. అంటే నువ్వే తెచ్చుకున్నావు ఈ పరిస్థితి, నువ్వు వాళ్ళకి సమయానికి నీళ్లు అందించాలి కదా, నువ్వే తెచ్చుకున్నావు అంటే, ఇలా స్వామి నేను చేసింది తప్ప, దారిలో చాలా దాహంతో అలమటిస్తున్న వాళ్ళకి నేను నీళ్ళు ఇచ్చాను, నేను చేసింది పుణ్యమే కదా, కానీ నా భార్యా పిల్లలు ఎందుకు ఇలా స్పృహ తప్పి పడిపోయారు అని అడుగుతాడు. అప్పుడు అతను చెప్తాడనమాట, నువ్వు ఎప్పుడైనా ఇప్పుడు నువ్వు నీళ్ళు అడిగావు, నేను నీకు నీళ్ళు ఇవ్వలేదు కదా, నీళ్ళు ఎక్కడ దొరుకుతాయో నేను చూపించాను నీకు, దారిలో ఆ కనిపించిన వాళ్ళకు కూడా నువ్వు నీరు ఫలానా చోట ఉంటుంది వెళ్ళి తాగండి అని చెప్తే వాళ్ళు ఎలాగోలా వెళ్ళి తాగుతారు. అలాగే నువ్వు కూడా నీ భార్యా పిల్లల్ని కూర్చోపెట్టి నువ్వే తేవాలి అనుకోకుండా మీరంతా కలిసి వెళ్ళి అక్కడ నీళ్లు తాగి ఇంకొన్ని నీళ్లు పట్టుకుంటే కూడా చాలా బాగుండేది. ఇలాగా సమయానికి తగ్గ ఆలోచన చేసుకోవాలే తప్ప అలాగ నువ్వు తనకు మాలిన ధర్మం చేసి నువ్వు వాళ్ళకి ఇవ్వాల్సిన నీళ్ళని ఎవరికో ఇచ్చేసి నువ్వు చాలా తప్పు చేశావు, ఇలా చేయకూడదు. ఎప్పుడూ కూడా ఒక వ్యక్తికి ఆ సోర్స్ని మనం చూపించాలే తప్ప అన్నీ అలా నోటికి అందించాలి అని ప్రయత్నించకూడదు. ఇది తనకు మాలిన ధర్మము. ఇలాంటివి చేస్తే ఎప్పుడూ కూడా జీవితంలో కష్టాలే ఎదురవుతాయి. నువ్వేదన్నా ఒక సహాయం కూడా ఆ పరిస్థితిని బట్టి ఆ పాత్రత బట్టి చెయ్యాలే తప్ప నేను సహాయం చేసేస్తున్నాను పుణ్యం వచ్చేస్తోంది అంటే అది అంత సరైనది కాదు అని చెప్తాడు. ఇదండి కథ. ఇది నేను వాట్సాప్లో చదివాను. ఇది చాలా కొత్త రకంగా ఉంది. మనం ఇదివరకు చదివే వాటిల్లో ఆ ముని దగ్గరికి వెళ్తే అతనేమో ఇతన్ని మెచ్చుకుని వెంటనే భార్యా పిల్లల్ని బతికించాడు అన్న కథలే మనం చదివేవాళ్ళం. అలా కాకుండా ఇది వాస్తవానికి చాలా దగ్గరగా చాలా ఇందులో నీతి నాకు కనిపించింది. ఎవరైనా సరే ముందు వాళ్ళకి ఎంత అవసరమో చూసుకోవాలి, ఎదురు వ్యక్తులకు కూడా అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పాలే తప్ప అన్ని అందించాలి అన్నది అంత కరెక్ట్ కాదు అన్నది ఈ కథలోని ఉద్దేశ్యం. ధన్యవాదములు.